నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులందరికీ కూడా క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అనగా ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది శుభాకాంక్షలతో పాటు అసలు ఉగాది పండుగ అంటే ఏమిటి, ఆ పండుగ యొక్క విశిష్టత ఏమిటి, ఉగాది పచ్చడని అందరూ అంటూ ఉంటారు కదా, దీని విశేషాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నా మిత్రులారా. ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేస్తారు, ఉగాది వల్ల అంటే ఉగాది పండుగ ఎవరెవరు చేస్తారనే విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ వీడియోని అయితే చేస్తున్నా. చివరి వరకు స్కిప్ చేయకుండా మనస్ఫూర్తిగా చూడాలని, చూసి విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, మరి ముఖ్యంగా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా. అసలు ఉగాది పండుగ అంటే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి పండుగ. ప్రపంచంలో ఉండబడే తెలుగువారందరూ అత్యంత ప్రజాదరణ కలిగి సంతోషంగాను గర్వంగాను జరుపుకునే పండుగ ఉగాది పండుగ. తెలుగు సంవత్సరం కూడా ఈ రోజు నుంచే మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా ప్రాచుర్యం పొందిందని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి అయితే లేదు. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమైన ఈ రోజుని ఉగాదిగా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా గడుపుకుంటారు. అట్లాంటి ఈ తెలుగు ప్రజల యొక్క ప్రాముఖ్యత కలిగిన పండుగ ఉగాదిని వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో కూడా జరుపుకుంటారు. ఆ విషయాలు కూడా మీతో తెలియజేస్తా. దానికంటే ముందుగా ఉగాది పచ్చడి తయారు చేసే విధానం, ఆ పచ్చడి అంటే షడ్రుచులకు మారుపేరే ఉగాది పచ్చడి. ఈ షడ్రుచులకు మారుపేరుగా ఉన్నటువంటి ఈ ఉగాది పచ్చడి ఏవేవి రకాలతో కలిపి చేస్తారో అది మా బంధువులు అందరూ కలిపి తయారు చేస్తున్నారు. వారు ఏ విధంగా తయారు చేస్తున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. దాన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తున్నా. మరి ఉగాది పచ్చడి ఏ విధంగా తయారు చేస్తున్నారో అని చెప్పాను కదా, మా బంధువులందరూ కూడా అంటే మా మిస్సెస్, మరదళ్ళు, సిస్టర్స్ అందరూ కలిపి చేస్తున్నారు. చూద్దాం మరి వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తున్నారో, ఆ ఉగాది పచ్చడి ఏ విధంగా ఉందో కూడా టేస్ట్ చేసి దాన్ని కూడా మీకు చూపిస్తా చూడండి. ఎందుకంటే నిన్న మా మేనల్లుడు బర్త్డే నిమిత్తం అందరూ కూడా ఒకే చోట కేంద్రీకృతమై ఉన్నాం కావున అంటే తెల్లారితే బర్త్డే అయిన తెల్లారే ఉగాది పండుగ రావడం కూడా ఒక సంతోషంగా అనుకుంటున్నారు. అది ఏ విధంగా తయారు చేస్తారో, ఏం వాడతారో అనే దాన్ని మీకు చూపిస్తాను, చూడండి మిత్రులారా.
చూస్తున్నారు కదా మిత్రులారా, చెప్పినట్టుగానే వీళ్ళు ఆల్రెడీ ఈ ఉగాది పచ్చడికి సంబంధించి వ్యవహారాన్ని అయితే కొనసాగిస్తున్నారు. చైత్రమాస శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా నమ్మకం, ఒక ఆకాంక్ష అనమాట. అందులో భాగంగానే ఈరోజు చూస్తున్నారుగా మిత్రులారా, వీళ్ళందరూ బొమ్మలు అనుకుంటున్నారేం, బొమ్మలు కాదు, ఉగాది పచ్చడి తయారు చేయడానికి వచ్చినటువంటి బామ్మలు. బామ్మల బొమ్మలు అనుకుంటున్నారా? అందరూ చున్నీలు వేసుకున్నారు, నైటీలు వేసుకున్నారు అంతే. చూస్తున్నారు కదా, ఈవిడ పేరు స్వరూప. దీని అంతటికి మూల కారణం ఆమె. చెప్పు స్వరూప, ఏం చేస్తున్నారు?
ఉగాది పచ్చడి తయారు చేస్తున్నాం. దానికి కావాల్సిన
ఏం చేస్తున్నారు స్వరూప? ఈవిడి అది ఉగాది పచ్చడికి మూల కారణమే ఈ స్వరూప. చెప్పు స్వరూప, ఏం చేస్తున్నారు?
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఈరోజు ఉగాది పచ్చడి తయారు చేయడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ పట్టుకున్నారు. దాంట్లో మామిడికాయ ఒకటి, మామిడికాయ.
చూద్దాం మరి ఏ విధంగా అయితే ఉగాది పచ్చడి అయితే తయారు చేయడం. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులకు మారు పేరు. అంటే ఆ షడ్రుచులన్నీ కలిపి చేసేదాన్ని ఉగాది పచ్చడి అంటాడు. దాన్ని తయారు చేయడానికి కొంతమంది ఇక్కడ బామ్మలు అయితే వేచి ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి స్వరూప, ఏ విధంగా చేయడానికి ప్రిపేర్ అయ్యారు?
ఈరోజు ఉగాది కాబట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మేము ఈరోజు ఉగాది చేయబోతున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో బనానా, మ్యాంగో ఒకటి,
వాటర్,
ఊహ వాటర్, రూతు బెల్లం,
బెల్లం, వేప చిగురు,
ఓ విమల వేప చిగురు,
చింతపండు,
స్వర్ణ చింతపండు,
మిరియాలు,
ఘాటైన సౌందర్య ఘాటుగా ఉండే మిరియాలు,
సాల్ట్,
రుచికి సాల్ట్.
రుచికి సాల్ట్, అరుణ సాల్ట్. చూస్తున్నారు కదా, ఈ షడ్రుచులకు మారుపేరైన ఉగాది పచ్చడికి కావాల్సిన మెటీరియల్స్: బెల్లం, వేప పువ్వు, చింతపండు, మిరియాలు ఘాటుకి, సాల్టు, వాటరు, మామిడి, బనానా, ఇవన్నీ కూడా ఉగాది పచ్చడి కావాల్సిన పదార్థాలు అన్నమాట. వీటిని ఏ విధంగా తయారు చేస్తారో వారు చేసి చూపిస్తూ ఉంటారు. దాన్ని చూడండి మిత్రులారా.
ఫస్ట్ ఇదే పోతుంది.
సరిపోద్దా?
ఇంకా కోయాలక్క.
మొత్తమా? మొత్తం కోరేక్క.
అవి నలపాలి, కలిపితే పొడి రాదు. అప్పుడే కాదక్క. అక్క, అలా కాదు, కాదక్క.
కొంచెం కొంచెం వేసుకో.
ఎంత వయ్యారంగా జరుగుతున్నారు, తరుగుతున్నారు చూడండి బెల్లం.
రావట్లేదు అక్క. ఆయుర్వేదం.
మామిడాకులు తీసేసారా స్వరూప? యాప ఆకుల మధ్యలో మామిడాకులు ఎట్టండి. అలాగా.
ఈ ఇంగ్రీడియంట్ పక్కన పెట్టాను. ఒకటి ఒకటి పోస్ట్ చేశారు.
బయటికి కొంచెం ఇలా పెట్టండి.
అదే.
కడుగు. కడిగాను.
కడుగు.
ముక్కలు అడిగాను.
నువ్వు తమ్ముడు.
ఆగు, అందరూ ఒకటి ఒకటి ఇలా.
ఇంకో హాఫ్.
చూస్తున్నారు కదా మిత్రులారా, చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని మొత్తం తెలుగు ప్రజల యొక్క నమ్మకము, ఆకాంక్ష. అసలు ఉగాది అంటేనే అందరికీ గుర్తొచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు అయితే తెచ్చుకుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని తెలుగు ప్రజలందరూ కూడా ఆరాట పడుతూ ఉంటారు అనడంలో కూడా ఏ విధమైనటువంటి సందేహము లేదు.
మరి ముఖ్యమైన విషయం ఏంటంటే వసంత కాలము అంటే వసంత ఋతువు కూడా ఈరోజే ప్రారంభమవుతుంది కాబట్టి ఈ ఉగాది పండగకి అంత ప్రాముఖ్యత అయితే ఏర్పడింది అన్నమాట. ప్రతి ఏటా చైత్రమాసం శుక్లపక్ష పాడ్యమి రోజున ఉగాది పర్వదినంగా తెలుగు ప్రజలందరూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఈ ఉగాది పండుగని ఎంతో అంగరంగ వైభవంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఉగాది పండుగ అంటేనే మరి ముఖ్యంగా అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచులకు మారు పేరు ఉగాది పచ్చడి. ఈ షడ్రుచులు అంటే వేసవి ప్రారంభ కాలంలో అంటే చెట్లన్నీ కూడా తన ఆకులు రాలి చిగురించుకుని ఆ చిగురుల యొక్క పరిస్థితుల్లో వేప పువ్వుతో పాటు అరటి, మామిడి, చింతపండు, బెల్లం, కొబ్బరి, చివరిగా మిరియాల పౌడర్, సాల్ట్, ఇవన్నీ కలిపి ఈ ఉగాది పచ్చడిలో వాడే పదార్థాలు. ఒక్కొక్కటిగా ప్రారంభించి ఈ ఉగాది పచ్చడి తయారు చేయడానికైతే ఇక్కడ మీకు ముందుగా తెలియజేసినటువంటి బామ్మలు అయితే రెడీగా ఉన్నారు. ఉగాది పచ్చట్లో వాడే ఈ పదార్థాలను అయితే ఇప్పటివరకు మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు అసలు సమయానికైతే అనగా అసలు ఘట్టానికైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, చూద్దాం మరి ఈ ఉగాది పచ్చడి యొక్క టేస్ట్ ఏ విధంగా ఉంటుందో కలిపిన తర్వాత. ఓకే, చూస్తున్నారుగా, ఒక పాత్ర తీసుకుని ఆ పాత్రలో చింతపండు రసాన్ని అయితే వేయడం జరుగుతూ ఉంది.
కొబ్బరి.
ఇప్పుడు చింతపండు రసం తీసుకున్నారు. రెండవదిగా కొబ్బరిని అయితే ఆ పాత్రలోకి అయితే తీసుకోవడం జరుగుతుంది.
కొబ్బరి, బనానా, మ్యాంగో.
అరటి ముక్కలు కూడా తీసుకోవడం జరిగింది. మామిడి,
కొంచెం సాల్ట్.
సాల్ట్ కూడా తీసుకోవడం.
ఒక స్పూన్.
సాల్ట్తో పాటు పెప్పర్, మిరియాల పొడి.
అంతే.
నేను అన్ని నువ్వు ఒక ఎద్దుగా అని చెప్తాను, మొత్తం పొడవు వంట చేస్తున్నా.
సరే.
కొంచెం అంతే కదా, బాగోదు అసలు. అంతే.
వేప పువ్వు వేయడం కూడా చూస్తాం కదా. చివరగా దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, బాగా అయితే మిక్స్ చేయడం జరిగింది. చూస్తున్నారుగా, చివరిగా అయితే ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. రెడీ అయిన తర్వాత ఈ ఉగాది పచ్చడి తయారు చేయడానికి ఎంతమంది బామ్మలు పట్టారో చూసారు కదా. 1, 2, 3, 4, 5, 6, 7, 7 మెంబర్స్ కలిపిన షడ్రుచులు అన్నమాట ఇవి. అంటే ఇంద్రధనుసుకి ఏడు రంగులు ఏ విధంగా అయితే ఉంటాయో ఈ షడ్రుచుల యొక్క సమ్మేళనం అంటే ఉగాది పచ్చడి తయారు చేయడానికి కూడా ఏడుగురు మంది మహిళలు బామ్మలు కలిపిన ఉగాది పచ్చడి ఏ విధంగా ఉందో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం చూడండి. చూస్తున్నారుగా మిత్రులారా. మరి ఉగాది పచ్చడి ఏ విధంగా ఉందో వారి మాటలో తెలుసుకుందాం. టేస్ట్ అయితే ఏ విధంగా ఉందన్నది.
నోట్లో పెట్టుకుని తిని అనాలి. బాబోయ్.
ఏదో మూకీ డ్రామా లాగా ఏంటి అందరూ ఇలా ఉన్నారు.
చాలా బాగుంది.
చూసారు కదా మరి మిత్రులారా, ఉగాది చేసి వారి యొక్క ఉగాది పచ్చళ్ళు షడ్రుచులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా వారి మాటలో మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. చూస్తున్నారు కదా మరి ఈరోజు అయితే ఎంతో కష్టపడి ఉగాది సంబంధించి షడ్రుచులను అయితే ఏర్పాటు చేశారు. వారు తింటూ వారి యొక్క ఉగాది సంబరాల్లో మైమర్చిపోయే రీతిగా ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఉగాది ఈరోజు ఈ విధంగా జరిగింది కాబట్టి మరొకసారి ఉగాది సంబరాల్లో భాగంగా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Brahmaiah Tamirchi నన్ను మనస్ఫూర్తిగా లైక్ చేసి, కామెంట్ చేసి, మరి ముఖ్యంగా షేర్ చేయవలసిందిగా కోరుతూ take care, bye. మీ Brahmaiah Tamirchi. Okay.
Please subscribe. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Take care, bye. Me Brahmaiah Tamirchi.